దేవుడా, ఇల్లు అద్దెకి దొరికితే బాగుండు. అమ్మయ్య.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
టూలెట్ బోర్డు చూసి వచ్చాను సార్. ఇంటికి అద్దె ఇల్లు కావాలి సార్.
ఓ అలాగా, ఎంతమంది ఉంటారమ్మా? మరి అద్దె మాత్రం నెల అయ్యేసరికి కరెక్ట్ గా పడిపోవాలి అద్దె. ఎందుకంటే ఇచ్చేయాలి నాకు.
ఎవరండి?
అమ్మా మన ఇంటికి అద్దెకి వచ్చారు.
ఎవరు? నెల నెల కరెక్ట్ అద్దె వాళ్ళు తెలుసు కదా మన సంగతి, చెప్పారా? చెప్పండి ఒకసారి ఆ విషయం.
అలాగేనా, విన్నావుగా, నెల నెల కరెక్ట్ గా అద్దె ఇచ్చేయాలి. ఆ? అది మరి.
నేను ఒక్కదాన్నే సార్, నాకెవరు లేరు, మా వారు లేరు. రెంట్ కొద్దిగా చూసి చెప్పండి సార్.
ఓ మీ ఆయన లేరా? ఉహు, ఒంటరిగా ఉంటావా? రూము పైన ఉంది, చూపిస్తా పద. ఇదిగోమ్మా, ఇదే ఇల్లు. ఆ, ఇదంతా ఇల్లు, ఇదే ఇల్లు, అదంతా ఇదే ఇల్లు. ఆ, ఇదిగోమ్మా. ఆ, నువ్వు అద్దె లేటుకి ఇచ్చినా పర్లా, అర్థమైందిగా?
అవసరం లేదు సార్, టైం టు టైం ఇచ్చేస్తాను సార్ అద్దె.
నేను చెప్తున్నానుగా, అద్దె లేటుకి ఇచ్చినా పర్లేదు ఏంటి, కానీ ఉమ్, అర్థం చేసుకో.
ఛీ.
ఏమే అన్నం పట్రా.
ఆ.
ఏంటే అలా చూస్తున్నావు?
కుర్రపిల్ల అద్దెకి రాగానే ఫైలు పోతున్నావే ఫైలు.
ఏంటే నీకంటే కుర్రపిల్ల ఎవరే? నీ పని పని చేస్తుందా అది? పదహారేళ్ళ పిల్లలాగా ఉంటావు.
చాలే సరసం, అన్నం పెట్టుకొస్తా ఉండండి. అద్దె విషయం మాత్రం మర్చిపోకండి.
సరేలేవే. హలో, ఏంటి అద్దె రెండు రోజులు దాటిపోయింది, ఇంకా ఇవ్వలేదు. ఏంటి మీ ఆయన లేడా ఇంట్లో? ఊరెళ్ళాడా? ఏంటి చెప్పు మరి, పొద్దున్న వచ్చేస్తాను. అద్దె అద్దె లేవు అక్కర్లేదులే. ఏంటి? ఆ, సరే సరే, నేను పొద్దున్న వచ్చేస్తాను. ఆ, ఆ, రెడీగా ఉండు. ఆ, సరే ఉంటా. ఏంటి? బాగుంది. ఏమే ఇదిగో పైన ఇంటి అద్దె అద్దె ఇచ్చారు, జాగ్రత్త బీరువాలో పెట్టు. ఆ? ఏంటి మరి మంచి మంచి రొమాన్స్ గా ఉన్నా, ఏంటి పూలు గీలు పెట్టుకొని?
ఆ, చెప్పండి.
ఆ?
ఏం ఆనందం అండి, డబ్బులు చూశాను కదా, డబ్బు అద్దె తీసుకొచ్చి ఇచ్చారు కదా.
ఏ, ఆ, ఏం మరి సంగతి?
ఆ, ఏం చెప్పండి.
ఉం?
ఆ,
ఉం. దా, కూర్చో. ఉం, బాగున్నావా? దా, దా, కూర్చోవే.
ఉమ్, బాగున్నా.
ఏంటి సిగ్గుపడతావేంటి ముగ్గురు దగ్గర? ఆ? ఏం సంగతులు?
చెప్పండి చెప్పండి.
ఉం, ఏం మరి? చాలా మంచి రొమాన్స్ గా కనపడుతున్నావు.
అవునా?
ఉం? డబ్బులు జాగ్రత్తగా దాచుకో. ఆ?
ఉమ్, ఏం చెప్పండి.
ఏం మరి? ఉం?
ఉమ్, మాట్లాడండి.
చాలా మంచి రొమాన్స్ గా ఉన్నావు. ఉం?
మీ కంటికి నేను రోజు అట్లా కనిపిస్తాను కదా, ఏ రోజుకి ఆ రోజు కొత్తగానే కనిపిస్తాను కదా.
కాదు, ఇవాళ ఇవాళ ఏదో హుషారుగా ఉన్నావు.
అవునా?
ఉం.
మరి ఇంటి అద్దె డబ్బులు తెచ్చిచ్చారు కదా మరి.
ఇప్పుడు తెచ్చిస్తానని ముందు నుంచే ప్లాన్ లో ఉన్నావా? ఎలాగో వచ్చేస్తాయి
ఆ అవును, మరి నెల అయిపోయింది కదా, వస్తే రావని చూస్తా కూర్చున్నా నేను.
అదే సంగతి. ఏ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ.
భలేగా ఉన్నావా? ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్,
ఉమ్. ఏదైనా ఇద్దరికి శోభనం రాత్రి గుర్తుకొస్తుంది.
ఓ, అవునా?
ఉమ్? శోభనం పెళ్లి కూతురులాగా ఉన్నావు. ఉమ్?
మీకు రోజు రోజుకి కొత్త కొత్తగానే కనిపిస్తానండి నేను.
లేదు, ఇవాళ ఏదో హుషారుగా ఉన్నావు. ఉమ్?
అలాగే అట్లే ఇంటి డబ్బులు వచ్చినాయి కదా, అందుకనే ఆనందం అనమాట.
ఏంటి మరి? ఉమ్. ఏంటి మరి? ఓ ముద్దు పెట్టు. ఉమ్, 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 బాగున్నా. ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకేంటి? ఏం మరి?
చెప్పండి
ఇవాళ ఏం శోభనం? ఉమ్? కొత్త పెళ్లి కూతురులాగా ఉన్నావు, నిగనిగలాడతా. ఉమ్? ఏంటి? ఉమ్, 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 భలేగున్నావే.
చెప్పండి.
ఉమ్, ఉమ్, చాలా బాగున్నాయి.
బాగున్నాయా గాజులు? ఈరోజే కొనుక్కున్నా.
ఉమ్, ఉమ్, బాగున్నాయి.
ఉమ్, బాగున్నాయా?
ఉమ్,
మీకు మీకు ఇష్టమని ఈ రంగు తీసుకున్నా.
ఆ, ఉహు, వాళ్ళంతా మంచి రెడీ అయిపోయావు అన్నిటికీ.
ఉమ్, మీకు ఇష్టం కదా ఎరుపు పసుపు.
ఆ?
ఉమ్, అవును.
ఉమ్, అద్దొచ్చేస్తుంది.
బాగున్నాయా మరి?
మా ఎంత రొమాన్స్ చేయాలి.
ఉమ్, అందుకే పూలు పెట్టుకున్నాను, కొత్త గాజులు వేసుకున్నాను.
ఆ? ఆ, ఉమ్, ఉమ్, ఇలాగ తీసావు.
ఆ? ఉమ్, ఉమ్.
ఉమ్,
నీకు ఇష్టం కదా నేను ఇలా ఉంటాం, మరి అందుకనే ఉన్నాను.
ఉమ్, అలాగే ఉందిరా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్, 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 ఉమ్.
ఉండు, డబ్బులు బీరువాలో పెట్టొస్తా.
ఆడ పెట్టవే, ఏమైనట్టే ఇక.
డబ్బులు బీరువాలో పెట్ట.
ఆ? అంతేనంటావా? ఉమ్, ఉమ్, బాగున్నావు.
ఆ, అంతేగా మరి.
ఉమ్, అందుకు నేనే.
అదే అద్దె వస్తుందా లేదా అని టెన్షన్ పడిపోయా నేను.
ఉమ్, ఎందుకు రాదు? ఏ, ఇక ఇంక నీకు నువ్వంటే ఇక తేకుండా ఉంటానా?
ఆ, కరెక్ట్ గా తీసుకొచ్చి ఇచ్చారు. మరి నేను ఊరుకుంటానా ఇవ్వకపోతే?
ఉమ్, ఉమ్, మరి ఉమ్,
ఆ, మిమ్మల్ని మాయ చేసిన నన్ను మాయ చేయడానికి కుదరదు కదా.
అంతేగా మరి. ఉమ్, ఉమ్, మరి అది.
ఆ, మరి ఏంటనుకున్నారు? ఆ, ఆ.
ఉమ్, ఆ,
ఏంటి సార్ ఇలా వచ్చారు?
ఒళ్ళు ఎలాగుందో చూద్దామని.
ఆ?
ఆ, ఆ, అదే అదే ఇల్లు ఎలాగుందో చూద్దామని. అంతా బాగానే ఉందనుకుంటాగా.
సార్ నేను పని చేసుకోవాలి.
ఆ, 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 పని చేసుకో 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 పని. ఆ, చేసుకో చేసుకో చేసుకో. ఆ, చేసుకో పని చేసుకో. ఆ, పని చేసుకో.
భగవంతుడా, నువ్వే కాపాడరా తండ్రి.
ఫిగర్ మాత్రం కత్తిలాగా ఉంది. దీన్ని మాత్రం వదిలే పని లేదు. ఎలాగలా వల్ల వేసుకొని వాడుకుంటా ఉండాలి. బాగుంది అసలు, ఒంటరిగా ఉంది కదా, మన వల్లనే పడుద్ది.
దీని అమ్మ జీవితం ఎంత తాగితే కూడా కిక్కే ఎక్కట్లేదు. ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఛీ! బావా, నాకు అర్జెంట్గా అమ్మాయి కావాలి బావా. నువ్వు ఏమన్నా చేసుకో బావా, నాకు ఎన్ని సంబంధం లేదు, ఎంత డబ్బులు ఉంటే పర్వాలేదు బావా. ఈ రోజు నైట్ నాకు అమ్మాయి కంపల్సరీ కావాలి బావా. ప్లీజ్ బావా, నువ్వేమనుకో బావా, నాకు ఎలాంటి కానీ అమ్మాయి తప్పకుండా కావాలి బావా. ఎట్టన్నా చేసుకో బావా, నాకు వద్దు బావా, నాకు కంపల్సరీ బావా. నేనేం చేస్తాను నాకే అర్థం కావట్లేదు బావా. పడిపోతున్నాను బావా, వచ్చేస్తున్నాను బావా. ఏం చే ఏం బావా, నాకు అమ్మాయి కావాలి బావా, వద్దున్నాను బావా.
ఆ చెప్పరా బామ్మర్ది. అంటే నీకు అమ్మాయి కావాలా? ఏంట్రా మంచి హుషారుగా ఉన్నావా ఏంటి? నా దగ్గర ఎక్కడ ఉందిరా, నేనే లేక వస్తుంటే. ఓ ఒక్క నిమిషం ఆగరా, మన పైన డాబా మీద ఒక మంచి ఫిగర్ ఒకటి వచ్చింది అద్దెకి. దా ఇద్దరం కలిసి చూసుకుందాం, వచ్చి తొందరగా వచ్చి, ఓకేనా? సూపర్గా ఉంది, బాగుంది, నీకు నచ్చుద్దిలే రారా.
ఆ, పైనే మన వైనే అద్దెకొచ్చింది, చాలా బాగుంది. ఉమ్. ఆ, సరే ఉంటా మరి, త్వరగా వచ్చేయి. వచ్చేయి మరి. ఉమ్. రే బామ్మర్ది, వదలమాకు దాన్ని, వదలమాకు, రే వదలమాకు.
రేయ్ రేయ్ వదలండ్రా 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 వదలండి రేయ్ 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 వదలండ్రా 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 రేయ్.
వదలొద్దు, వదలొద్దు, వదలొద్దు.
ఆంటీ ఆంటీ ఒకరు ఫోన్ ఇవ్వండి ఆంటీ.
ఇదిగో తీసుకో. ఎందుకు, ఏమైంది?
హలో ఎస్ఐ గారు, ఎస్ఐ గారు అర్జెంట్గా రండి ఎస్ఐ గారు. ఇద్దరు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారు, గబాన్ రండి ఎస్ఐ గారు.
ఏమైందమ్మా?
రండి మేడం. ఓకే.
ఏమైందమ్మా? ఏమైంది? అంత కంగారు పడిపోతున్నా, ఏమైంది చెప్పు.
ఇల్లు గల్ల అయినా వాళ్ళు బావమరిది ఇద్దరు వచ్చి నన్ను బలాత్కారం చేసి వచ్చారు ఆంటీ.
ఆ, అయ్యో, ఎవరు? పద పద, ఎవరు ఉన్నారా? వెళ్ళిపోయారా? పద పద పద.
లోపల పెట్టి గడేసాను ఆంటీ.
ఎవరు? సరే ఉండు, పోలీసులు ఫోన్ చేస్తాంగా, ఉండు, వస్తారు వస్తారు. ఏడమా ఏడమా, నేను కంప్లైంట్ ఇచ్చాంగా, ఆ ఎదలను లానే ఉంచాం కదా. ఏడమా కంప్లైంట్
ఎవరమ్మా ఇక్కడ కంప్లైంట్ ఇచ్చింది?
మేడం నేనే మేడం.
ఏమైందమ్మా? ఏడవకుండా చెప్పు, నేనున్నాను మీకు.
ఏమైంది తల్లి?
మేడం, మా ఇంటికల్లా వాండరు వాళ్ళ బామ్మర్ది ఈ అమ్మాయిని బలవంతం చేయబోయారు. రూమ్ లో పెట్టి తాళం వేసాం.
ఎక్కడున్నారమ్మా వాళ్ళు?
రూమ్ లో పెట్టాం మేడం,
ఏ కానిస్టేబుల్ తలుపు
కలిపేస్తాము. వదిలిపెట్టద్దు మేడం, వదిలిపెట్టద్దు.
రమ్మరా. ఏయ్ ఏయ్ రా.
తాట తీయండి మేడం.
ఏంటి మక్కలు ఎరగకూడదు నా కొడక. ఏ ఆడపిల్లను తెలుగు ఉన్నారు పాడు చేయడానికి. రెండు రెండు పడగా కానిస్టేబుల్ పడగా పడగా నా కొడుకుని, ఈ నా కొడుకుని తీసుకెళ్ళి స్టేషన్లో బాగా.
మాకేం అమ్మా, మాకేం మాకేం తెలియదమ్మా, మాకేం తెలీదు
మా ఇట్లాంటి నా కొడుకుల్ని నువ్వు ధైర్యంగా ఉన్నందుకు నీకు thanks అమ్మా. ఇలాగే ఉండాలి ఆడపిల్ల అంటే, ఇలాగే ఉండాలి దేశం మీద.
అమ్మా, మేమేం చేయలేదమ్మా.
ఈ నా కొడుకుల సంగతి నేను చూసుకుంటా.
అమ్మా, మేమేం చేయలేదమ్మా.
రారా నా కొడక,
అమ్మా అమ్మా అమ్మా.
దొంగ నా కొడక. ఆడపిల్లలంటే నీకు.
నువ్వేం భయపడు మాకమ్మా, నేనున్నాను, ధైర్యంగా ఉండు. వాళ్ళు నా కొడుకుల పైన వాళ్ళు చూసుకుంటారు, నేనున్నా నీకు ధైర్యంగా, ధైర్యంగా ఉండమ్మా.